కాంగ్రెస్ పార్టీ అందరిదని, అందరికీ అవకాశాలు వస్తాయని, ఎవరు నిరుత్సాహపడవద్దని మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. సునీత మహేందర్ రెడ్డి మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మూసాపేటలోని శ్రీ నల్లపోచమ్మ ఆలయ కమిటీ చైర్మన్ గా ఎల్లేష్ యాదవ్, ఇతర కార్యవర్గ సభ్యులు సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పోరాట పటిమతోనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందన్నారు. పార్టీ మీద ప్రతి కార్యకర్తకు హక్కు ఉందన్నారు. పార్టీలను ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుందన్నారు. బండి రమేష్ మాట్లాడుతూ ఆలయాలు ఆధ్యాత్మిక సేవా కేంద్రాలుగా ఉండాలన్నారు. ఆలయాల్లో ఎలాంటి రాజకీయాలకు తావులేదన్నారు. నియోజకవర్గంలో ఎండోమెంట్ పరిధిలో 25 ఆలయాలు ఉన్నాయని, వీటన్నిటికీ త్వరలోనే కమిటీలు ఏర్పాటు చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ పండుగ ఇప్పుడే ప్రారంభమైందని, మున్ముందు ఎలాంటి పండుగలు ఎన్నో జరుగుతాయన్నారు. ఆలయాలను మరింత అభివృద్ధి చేయాలని రమేష్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పిసిసి అధికార ప్రతినిధి సత్యం, శ్రీరంగం పుష్పారెడ్డి, ఏబీ బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి వేణు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు షేర్ సతీష్ రెడ్డి, లక్ష్మయ్య, గోటిముక్కల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పరిపాలించారు. పరిపాలిస్తే పర్వాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడిని కూడా అనగదొక్కి అవమానాలకు గురి చేసి ఏదైనా ఒక్క మాట ఎక్కువగా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి అన్యాయంగా వారి నోరు నొక్కేసినటువంటి పరిస్థితులు మనం చూసాం ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో. మరి వాళ్ళు నిజంగా ఆ తల్లి దయతో రేవంత్ రెడ్డి రూపంలో మన వాళ్ళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని మనం రూలింగ్లోకి తెచ్చుకోగలిగాం. తెచ్చుకున్నాక పార్టీకి ఒక జవసత్వాలు స్టార్ట్ అయ్యాయి. పార్టీ బ్రహ్మాండంగా పుంజుకుంటా ఉంది ఇవాళ. ఆ క్రమంలో ఇవాళ మనకు వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎక్కడెక్కడ మన కాంగ్రెస్ నాయకులు ఉన్నారో, కాంగ్రెస్ వాదులు ఉన్నారో, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కాంగ్రెస్ పార్టీకి సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా పార్టీ వెన్నంటి ఉండి వారు ఏ ఇబ్బందిలో ఉన్నా కూడా వారిని పైకి తీసుకొచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ పండగ ఇప్పుడే మొదలైంది. మన కూకట్పల్లి నియోజకవర్గంలో ఇదే మొదటి పండగ. ఈ పండగ ఎందుకన్నానంటే ఇవాళ ఐదారుగురు మెంబర్లే కాదు, రేపు రాబోయే ఎన్నో పదవులు మనకు వరించిపోతా ఉన్నాయి. ఇదే కూకట్పల్లి నియోజకవర్గంలో దగ్గర దగ్గర 25 టెంపుల్స్ మనకి ఈ ఎండోమెంట్ దీంట్లో ఉన్నాయి. 25 టెంపుల్స్ కి కూడా మనం కమిటీలు వేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మార్కెట్ యార్డ్ కమిటీలు ఉన్నాయి, ఇంకా ఇతర కమిటీలు ఉన్నాయి. మనం చేసుకోవాల్సిన పండుగలు చాలా ఉన్నాయి. ఇది మొదటి పండుగ, మొన్నే తొలి ఏకాదశి పండుగ అయింది. ఆ పండుగ తర్వాత మనం కూకట్పల్లిలో మొట్టమొదటి పండుగ మనం జరుపుకుంటా ఉన్నాం. మరి వాళ్ళ ఈ టెంపుల్ కి కమిటీగా మీరు ఫామ్ అయినా కూడా మనం అందరం కూడా ఈ కమిటీలో ఈ టెంపుల్లో భాగస్వాములు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అన్న ఎల్లారావు గారు ఈ గుడి కట్టడంలో ఎంతో సహకరించారని, ఆయన కూడా ఎన్నో కష్టసుఖాలు ఇబ్బందులకు ఓర్చుకుని ఈ గుడిని ఇక్కడ నిలబెట్టారని చెప్పి కూడా నేను వినటం జరిగింది. నాకు తెలియపోయినా కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది, ఇంతకుముందు ఏం జరిగింది అనేది కూడా ప్రతి విషయం నేను ఎవరో ఒకరి ద్వారా తెలుసుకుని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ముందుకు నడపాలని ఆలోచన చేస్తా ఉన్నా. ఎల్లారావు అన్న వచ్చి ఈ టెంపుల్ చైర్మన్ గా వారు అడగటం కూడా జరిగింది. అన్ఫార్చునేట్ గా అప్పటికే మన మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గర, అలాగే మన ఎండోమెంట్ మంత్రి మరి సురేఖ గారి దగ్గర కూడా ఈ శాంక్షన్ అయిపోయి ముందుకు వెళ్ళిపోవడం మూలంగా ఎల్లారావు ఈసారి తీసుకోలేకపోయాం. వచ్చేసారి తప్పకుండా వారి ఆధీనంలోనే దీన్ని కమిటీ వేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ సంగతి ఊరు వాళ్ళందరికీ తెలియాలా. ఏం జరిగిందో తెలియకపోతే అరే ఎల్లారావు ఎందుకు రావాలా, ఆయనకి ఏమైంది అనేది కూడా కొంతమంది అనుకోవచ్చు. వాస్తవం ఇది. ఇంకో విషయం ఏంటంటే నాతో పాటు ఈ కమిటీని ముందుకు నడపడంలో లక్ష్మణ దగ్గర దగ్గర ఒక 20 సార్లు సెక్రటేరియట్ చుట్టూ తిరుగుంటాడు. వాడు ఈ కమిటీ అంటే కమిటీ ఏదో మనం రాసి పంపించేస్తే పేర్లు రావు, చాలా తిరగాలి, మంత్రుల దగ్గరికి వెళ్ళాలి, ఆఫీసుల చుట్టూ తిరగాలి. దగ్గర దగ్గర 20 సార్లు ఆయన మరి బ్రహ్మాండంగా ఈ టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చుట్టూతో తిరిగి జీవోలు తీసుకురావడం కూడా జరిగింది. నేను మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఏ పదవి ఉన్నా మా సునీతమ్మ అన్న, హరివర్ధన్ అన్న, అట్లాగే మా సోదరుడు సత్యం శ్రీరంగం అన్న, మరి ఇంకా పెద్దలు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఏ పదవి వచ్చినా కూడా మన కూకట్పల్లి దాటిపోకుండా నా వల్ల అయినంత మట్టికి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరూ మాటిస్తా ఉన్నా. అన్న ఇంకోటి, ఎల్లుండి మన హరిహర టెంపుల్ కూడా జీవో వచ్చింది, అది కూడా మనం ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం. అమ్మ నాగిరెడ్డి గారు దానికి చైర్మన్ గా మరి వారు కూడా ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. మీరందరూ అక్కడికి కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా.